అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య, ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము ఈ అమావాస్య అని చెప్పడం అంటే, అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో పన్నెండు రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, యాభై లక్షల ల్యాండ్ వాడు ఇరవై ఐదు లక్షలకు అమ్ముతున్నా అడుగుతున్నాడు, ముప్పై ఐదు లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత పద్నాలుగు పదిహేను నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం పన్నెండు రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. కుంభరాశి కుంభరాశి వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏది అనుకుంటే అది ముందుకు వెళ్తుంది. ఏదైతే గతంలో ఆగినటువంటి పనులు ముందుకు వెళతాయి. సంతానం లేని వారికి చక్కటి సంతానం గోచరిస్తూ ఉంది. పదకొండు పన్నెండు సంవత్సరాల మీకు గురువు యొక్క అనుగ్రహం లేక, సో గురువు యొక్క అనుగ్రహం మీకు అద్భుతంగా ఉంది. విదేశీ ప్రయాణం కావచ్చును, ఏదైనా పిఆర్ రిలేటెడ్ కానీ విదేశీ సంబంధిత విషయాలలో ఇబ్బందులున్నా అవి ముందుకు వెళ్తున్నాయి.
అదేవిధంగా కుంభరాశికి సంబంధించినటువంటి వారికి వివాహం జరగడం, కుంభరాశికి సంబంధించినటువంటి వారికి సంతాన యోగము, ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలు కూడా మంచి అభివృద్ధికి కానీ, పిల్లలు కూడా చక్కటి చెప్తే మాట వినడం కానీ, మంచి చదువు దాంట్లో మంచి మార్క్స్ రావడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కూడా మనకు గోచరిస్తున్నాయి. ఇదెంత బాగుంది. సో మరొక మాట ఏమిటి? వాక్కు. మన వాక్కు చాలా పదిలంగా ఉంచుకోవాలి. ఎట్టి కోశాన కూడా కోపానికి రావద్దు, చాలా కంట్రోల్గా ఉండాలి. కోపం అనేటువంటిది శనేశ్వరుని మనకు క్రియేట్ చేసేటువంటిది. ఎంతటి కోపం వస్తుందో మనకు అంతటి మైనస్ జరుగుతుంది. లాభించిన చోటనే నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. పొత్తు వ్యాపారాలలో కూడా గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. స్థాన చలనాలు పొంచి ఉన్నాయి. పనిచేసే చోట కొంత వాగ్వాదాలు దిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ కొంతమేర గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మనీ రిలేటెడ్ చాలా టైట్ అయిపోతుంది. డబ్బు చాలా అంటే చాలా టైట్గా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక వంద రూపాయలు కూడా ఉండలేని సందర్భాలు కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క జూన్ నెలలో కొంతమేర మనకు ఎట్లా అంటే పనిచేసే చోట మనకు ఇప్పుడు గిల్లి కజ్జా పెట్టినట్టుగా, అంటే కావాలని గొడవలు సృష్టించే వారు ఉంటారు. కుటుంబంలో కూడా కొన్ని గొడవలు ఉన్నాయి. సో జాగ్రత్త. అదేవిధంగా లగ్నాత్ రాహు వస్తూ ఉన్నది, సప్తమాత్ కేతువు. వివాహం కాని వారికి వివాహం జరగడము, ఎవరి జాతకరీత్యానైతే రాహువు కనుక వృశ్చికంలో కానీ మేషంలో కానీ ఉంటారో కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది. ఒకవేళ చంద్రునితో కలిసి ఉంటే మ్యారిటికల్ లైఫ్ ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. సో తప్పకుండా వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఏదో ఒక సంబంధం అయితే సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు కనబడుతున్నాయి. స్థాన చలనాలు ఉన్నాయి, ప్రదేశ మార్పులు ఉన్నాయి, శుభకార్యాలకు సంబంధించి ఆహ్వానాలు ఉన్నాయి. గతంలో నిలిచిన పనులు, గతంలో మిమ్మల్ని చీ కొట్టినటువంటి వ్యక్తులు మరలా మిమ్మల్ని పిలిచి హత్తున చేరుకుంటారు, మరలా మాట్లాడతారు.
అంటే బ్రేకప్స్ ఏమైనా జరిగితే మరలా వారు మనతో మాట్లాడడం, ఇలాంటివి, తీర్థయాత్రలకు వెళ్ళడం కావచ్చును, తీర్థయాత్రల సందర్శనము, ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి కుంభరాశి వారికి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నూతన వాహనము కొనుగోలు చేసేటువంటి యోగం ఏర్పడబోతున్నది. నూతన గృహము, నూతన వాహనము, కొన్ని వస్తువులు ఏమైనా కొనుగోలు చేసేటువంటి యోగం మీకు ఏర్పడబోతున్నది. సో కుంభరాశి వారికి కొంతమేర బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. మీరు ఎప్పుడైతే మీ వర్కర్స్తో కానీ, ఇంట్లో ఉండేటువంటి సీనియర్ సిటిజన్స్తో కానీ, రోడ్డు పైన ఉండేటువంటి సీనియర్ సిటిజన్స్తో కానీ, అంటే లైక్ ముసలివారితో, సీనియర్ సిటిజన్స్ అంటే ఎవరు? ముసలివారు. వారితో మీరు ఎప్పటికప్పుడు ఆప్యాయంగా మాట్లాడాలి. చిన్న పిల్లతో ఎట్లనైతే మాట్లాడతామో ముద్దు ముద్దుగా అట్లనే వారితో కూడా మీరు మాట్లాడాలి. అప్పుడు శనైశ్వరుని యొక్క పూర్తి మద్దతు మీకే, పూర్తి అనుగ్రహం మీకే. కనుక మీరు ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఏదైతే ఉందో పూర్తి మద్దతు శనైశ్వరుడు మీకే ఇస్తాడు. ఆల్రెడీ గురువు యొక్క గ్రహము అనుగ్రహం ఉంది కనుక సో చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. బట్ శత్రువులు మాత్రం బీభత్సంగా తయారయ్యారు, ఉన్నారు. సో వారిని మనం ఆపాలి అన్నా, వారిపై మనం జయించాలన్నా కూడా కుదరదు. సో నరదృష్టి మాత్రం బాగా ఉంది. మనం చిన్న పని చేసినా పెద్ద పనిలాగా చెప్తారు. సెకండ్ హ్యాండ్ కారు కొన్నా ఒక రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి కారు కొన్నాడు అని చెప్తారు. ఏదో చిన్న కారు అని చెప్పి చెప్పరు, ఇట్లా ఉంటుంది. సో అవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తప్పకుండా మన యొక్క లాకెట్ను ధరించి అద్భుతమైనటువంటి ఫలితం మీరు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గురువు అనుగ్రహం ఉంది, శని అనుగ్రహము పొందాలి. సో ఈ గురు లక్ష్మి లాకెట్ను పొందండి. All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ, లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే మన నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క Pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీని దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.